ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. నా చేతిలో ఉంది ఏంటా అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, వీటి పేరు వచ్చేసి rajma. తెలిసే ఉంటుంది అందరికీ. మన కిడ్నీ షేప్లో ఉండే ఈ rajma కర్రీ ఈరోజు నేను ఏ విధంగా చేసుకున్నానో మీకైతే చూపించేస్తున్నాను, ఓకేనా? సో చాలా మంచిదండి, కిడ్నీలో ఉండే వేస్టేజ్ అంతా క్లీన్ అయిపోతుంది మనకి. సో ఫ్రెండ్స్, వీక్లీ వన్స్ అయినా తినండి. మేమైతే ప్యాకెట్ తెచ్చుకున్నాము, 100 రూపీస్ ప్యాకెట్. హాఫ్ కేజీ ఉంటాయేమో నాకు తెలిసి. 2-3 టైమ్స్ అయితే కుకింగ్ చేశాను, ఇంకా అయితే ఉన్నాయి. సో వీటిని మనం ఫస్ట్ డే నైట్ అంతా ఒక 8 అవర్స్ అయితే నానబెట్టుకోవాలండి. సో చూసారా, ఇదిగోండి ఎలా వచ్చాయి. సో నానేసరికి చూడండి వీటి షేప్ అసలు ఎంత బాగా వచ్చాయి అంటే, ఇదిగోండి ఎంత పెద్దగా కూడా వచ్చాయి. సో వీటిని ఇప్పుడు ఏ విధంగా కుక్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా మంచిది హెల్త్కి అయితే. సో ఫ్రెండ్స్ ట్రై చేయండి, వీక్లీ వన్స్ కాకపోయినా మంత్లీ వన్స్ అయినా తినండి. మనకి హెల్దీ ఫుడ్ తింటే మంచిది కదండి. సో మన కిడ్నీలు బాగా పనిచేయాలన్నా, కిడ్నీ పనితీరు మంచిగా ఉండాలన్నా ఈ rajma కర్రీ అయితే తినాలన్నమాట. సో మనం ఎప్పుడు వింటున్నాం కానీ ఎప్పుడు చేసుకోవట్లేదని చాలామంది డౌట్ అయితే వచ్చి ఉంటుంది కదా. సో ఈ rajma కర్రీ ఎలా చేయాలి ఇప్పుడు చూసేద్దామా, ఓకేనా? ఇదిగోండి కుక్కర్ అయితే తీసుకున్నాను నేను. నాకు చిన్న కుక్కర్ లేదు, పెద్ద కుక్కరే ఉంది. చిన్న కుక్కర్ ఉంది కానీ పాడైపోయింది, విజిల్ అయితే రావట్లేదు. సో ఈ కుక్కర్తో కూడా చాలా భయం కదా, సో అందుకనే పెద్ద కుక్కర్లు అయితే వేసేస్తున్నాను. సో ఇలా నానబెట్టి డే నైట్ అంతా నానబెడతాం కదా మనం, 8 అవర్స్ అయినా నానబెట్టాలి. సో వాటిని ఈ విధంగా ఒక 2 సార్లు ఇలా కడిగేసుకొని కుక్కర్లో అయితే ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టేసుకోవాలండి వీటిని. సో చూడండి ఇలా వాటర్ అయితే వేసుకొని ఉడకబెట్టేస్తున్నాం వీటిని. ఇదిగోండి ఇంకా స్టవ్ పైన ఇలా వాటర్ వేసేసి మనం ఇంకా కొంచెం సాల్ట్ అయినా పర్వాలేదు, ఉప్పు అయినా పర్వాలేదండి. సో ఇందులోనే వేసేసి ఉడకబెట్టేసుకుందాం అనమాట. స్టవ్ పైన అయితే పెట్టేద్దాము. సో ఇలా స్టవ్ పైన పెట్టేసి ఒక 2 విజిల్స్ అయితే వేయించేసుకుందాము. సో ఈ లోపల మనం ఈ కర్రీకి ఆనియన్స్, టమాటోస్ కట్ చేసుకొని వాటిని పేస్ట్లు చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఈ లోపల అవి కూడా విజిల్స్ వచ్చేస్తాయి కదా, అవి మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఇప్పుడు మనం ఒకవైపు అయితే విజిల్ అయితే వచ్చేస్తుంది కుక్కరు. ఇప్పుడు మనం ఇందులో ఆనియన్స్ అయితే కట్ చేసుకుందాం చిన్న గిన్నెలోకి. సో ఇలా 4-5 ఆనియన్స్ అయితే తీసుకోండి. ఈ విధంగా కట్ చేసుకొని పెట్టేసుకుందాము. ముక్కలు వేరువేరుగా పేస్ట్ అయితే చేసుకుందాము. ఆనియన్ పేస్ట్ వేరేగా, నెక్స్ట్ టొమాటో పేస్ట్ వేరేగా చేసుకొని వేసేద్దాము. సో నేనైతే మొత్తం మిక్సీ టోటల్గా అన్ని కర్రీస్కి అయితే నార్మల్గా చేసేసేదాన్ని, అంటే అన్నీ ఒకేసారి మిక్స్ చేసి వేసేసుకునేదాన్ని. సో యూట్యూబ్లో చూసానండి, చూస్తే ఇలా వచ్చింది. సో ఫస్ట్ టైం యూట్యూబ్ చూసి ట్రై చేస్తున్నాను అనమాట. ఎలా వస్తుందో చూడాలి మరి కర్రీ.
సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలా యూట్యూబ్లో చూసి ట్రై చేశారా? సో చాలామంది యూట్యూబ్లో చూసి చేసాము, బాగాలేదు, బాగా రాలేదు అని చెప్పేవారు. సో చూద్దాం ఇప్పుడైతే. ఇదిగోండి, ఇంక ఇలా ఆనియన్స్ అన్నీ ఇలా ముక్కలు కట్ చేసి వేసేసుకున్న తర్వాత ఒక చిన్న అల్లం ముక్క దీనికి కచ్చపచ్చ దంచేసి వేసేస్తే సరిపోతుంది. ఇంకా వెల్లుల్లిపాయలు సో ఇందులో వేసేస్తాం. ఇంకా ఒక బస్తా అయితే విజిల్ అయితే వచ్చేసింది. సో ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా ఒక 2 వెల్లుల్లిపాయలు వేసేసుకొని దీన్ని కచ్చపచ్చ దంచేసి అయితే వేసేద్దాం. ఇంకా కుక్కర్ కూడా విజిల్ అయితే వచ్చేసింది. నేను ఇంకెప్పుడు ఈ విధంగా చేస్తానన్నమాట. ఇదిగోండి, కచ్చపచ్చ దంచేసి అయితే వేసేస్తున్నాను. విజిల్స్ అయితే వచ్చేసాయి, స్టాప్ చేసేద్దాం. కుక్కర్ అయితే మూత అయితే తీసేస్తున్నాను, విజిల్ అయితే పోయింది. ఇదిగోండి, ఈ ఉడికిన rajma చూసారా, ఆవిరి అయితే ఎలా వస్తుందో. సో అయినా కానీ మెత్తగా అయితే అయిపోయినాయి. ఇదిగోండి, చాలా మెత్తగా అయితే అయినాయి. సో వీటిని పక్కన పెట్టేసి దీంట్లోకి ఆనియన్ పేస్ట్ అండ్ టొమాటో. ఆనియన్లో అన్నీ వేసేసాను కదా, అల్లం ఇంకా వెల్లుల్లిపాయ అన్నీ వేసేసాను. ఇది టొమాటో పేస్ట్. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ప్యాన్ పెట్టేసుకొని సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి, ఒకటైతే సరిపోదు కదా. సో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుని ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం జీలకర్ర అయితే వేద్దాము. సో జీలకర్ర, సో చిటపట్లు ఆడుతుంది కదా జీలకర్ర. ఆ తర్వాత ఒక రెండు మూడు కట్ చేసిన పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. సో ఇలా వేసిన తర్వాత మనం ఒకసారి ఇలా కలుపుకున్నాం అనమాట. హై ఫ్లేమ్లో ఉంది కదా, మీడియం ఫ్లేమ్లో పెడదాం దీన్ని. సో మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని అయితే వేసేద్దాం దీంట్లోకి. సో ఆనియన్ పేస్ట్ ఇలా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం దీన్ని. ఇదిగోండి, ఫ్రై అయితే అవుతుంది. ఇంకెలాగో అవి ఉడికిపోయాయి కాబట్టి ఎక్కువ ప్రాసెస్ అయితే అవసరం లేదు. చూద్దాం అది కూడా. పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత టమాటో పేస్ట్ కూడా వేసేద్దాం.
టమాటో పేస్ట్ వేసినా చూడండి ఎలా ఉందో. ఈ ఫ్యాన్ సౌండ్ వస్తుంది, ఇక్కడ దగ్గు వస్తుందని వేసాను ఫ్యాను. ఇదిగోండి పేస్ట్ అయితే ఎలా అవుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా యూట్యూబ్లో చూసి వంటలు చేశారా? చాలామంది నా ఫ్రెండ్స్ అయితే యూట్యూబ్లో చూసి చేసాము, బాగా రాలేదని చెప్పారు. సో నేను ఫస్ట్ టైం చేస్తున్నాను యూట్యూబ్ చూసి. సో చూద్దాం ఎలా వస్తుందో కర్రీ అయితే. ఇంక ఈ రెండు అయితే బాగా ఫ్రై అయితే అవుతున్నాయి. సో చూడండి ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఎలా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి మనం కొంచెం కారం, సాల్ట్ అయితే వేసేసుకుందాం, ఓకేనా? ఇంకా కారం అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు కారం కూడా. సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఉప్పు కూడా వేస్తాను అనమాట. సో సైడ్నే ఉంటుంది. సో అందులో ఎలాగో ఉప్పు వేసాం కాబట్టి ఇందులో కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇంకా చూడండి ఉప్పు కారం వేసినాక ఎలా వచ్చిందో చూడండి. సో హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్, ట్రై చేయండి, చాలా మంచిగా అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఈ గ్రేవీ కలర్ ఇలా వచ్చిందనమాట. సో దీంట్లోకి ఎక్కువ కాకుండా కొంచెం వాటర్ని అయితే వేద్దాం మనం, ఎక్కువ వాటర్ వేయద్దు. ఇంకా కొంచెం వాటర్ అయితే వేద్దాం. ఇదిగోండి వాటర్ వేసినాక కొంచెం పలుచగా అయిందనమాట. కొంచెం సేపు ఇది వాటర్లో మగ్గుతుంది కదా. సో మగ్గిన తర్వాత మనం అప్పుడు ఈ ఉడికిన రాజ్మాని అయితే వేసేద్దామండి. మెత్తగా అయితే అయిపోయింది. ఇందులో సాల్ట్ ఎలాగో వేసాం కదా. సో ఉడికిన తర్వాత చూసారా రాజ్మా ఎలా వచ్చాయో. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా రాజ్మా కర్రీ తిన్నట్లయితే కమెంట్ అయితే చేసేయండి. మనం ఎక్కువ హోటల్లో, అలా హోటల్ అని కాదు, ఎక్కువ ఫంక్షన్స్లో చూస్తుంటాం కదా, rajma కర్రీ క్యాప్సికమ్ రెండు మిక్స్ చేసి ఎలా కర్రీ చేస్తారు. సో మనం ఈరోజు rajma కర్రీ ఓన్లీ చేసాము. ఎలా ఉందో చూద్దాం కర్రీ అయితే టేస్ట్ చేసి, ఓకేనా? ఇంకా ఈ విధంగా అయితే అయిపోతుందండి కర్రీ అయితే. చాలాసేపు వాటర్లో అయితే ఉల్లిపాయ, టమాటో అన్నీ బాగా అయితే వేగేవి. ఇదైతే వేసేద్దాం ఇప్పుడు. ముందే rajma ఉడికిపోయింది కాబట్టి మనం ఎక్కువసేపు ఇంక ఉడకబెట్టాల్సిన అవసరం అయితే లేదండి. యూట్యూబ్లో చూసి ట్రై చేశాను కాబట్టి ఎలా వస్తుందో చూడాలి. ఇదిగోండి ఇంక కర్రీ అయితే.
ఒక 5 మినిట్స్ మూత అయితే పెట్టుకుందాము, ఎలా వస్తుందో. ఇంకా సిమ్లో పెట్టేసి కాసేపు మూత అయితే పెడదామండి, ఎందుకంటే ఇప్పుడే కదా rajma వేసాను. సో ఆ ఉప్పు కారం అనేది అంతటిని పీల్చుకోవాలి కదా. సో అందుకనే ఒక 5 to 10 minutes అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేద్దాం. మీడియం ఫ్లేమ్లో కూడా వద్దు, ఇంకా మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి తగ్గించేద్దాం ఫుల్గా. సో ఇంకా మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ అయిపోయింది rajma కర్రీ. ఇంకైతే మూత తీసి చూసేద్దాం. ఇదిగోండి, కర్రీ కనిపించట్లేదు కదా మీకు, చూపిస్తాను. ఇగో ఆయిల్ అంతా చూడండి ఎలా పైకి వచ్చేసిందో, చాలా మంచిగా అయితే వచ్చిందండి కర్రీ అయితే. ఇదిగోండి, చాలా బాగా వచ్చింది ఆయిల్తో. టేస్ట్ ఎలా ఉంటుందో మరి చూడాలి. ఇంకా రైస్కి, రోటీకి, వెజ్ రైస్, వెజ్ బిర్యానీ అలాంటి వాటికైతే భలే ఉంటుంది అనమాట. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం అయితే పైన మసాలా అయితే వేస్తున్నాను, ఎక్కువ కాదండి, చాలా తక్కువ. సో ఈ మసాలా వేస్తే ఫ్లేవర్ బాగుంటుందని వేసాను అది కూడా. సో రైస్లోకి, రోటీ, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి rajma కర్రీ. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి, ఓకేనా? కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే rajma కర్రీ రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి గాయస్. ఇంకా చూద్దాం రైస్ తింటూ ఎలా ఉంటుందో. రైస్ పెట్టుకుందామా? కర్రీ అయితే చూసారా ఏ విధంగా వచ్చిందో. ఇంకా ఫస్ట్ టైం చూసే వాళ్ళు లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. Thank you one and all. Bye to all.